ఏమయ్యా సైకో రెడ్డి, మైకుల ముందు తెగ షో చేస్తున్నావు.
ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వు చేసే పనులు అలా ఉన్నాయి మరే.
ఏంటయ్యా నీకంత నొప్పి కలిగించిన పనులు?
ఏదో మా పిల్లకాయలు రప్ప రప్ప అనే డైలాగ్తో బ్యానర్లు ఫ్లెక్సీలు కట్టుకుంటే మీకేం నొప్పి అయ్యా, మీకేం నొప్పి? వాళ్ళని అరెస్ట్ చేస్తారా అని అడుగుతా ఉన్నా.
రెచ్చగొట్టే విధంగా, విధ్వంసాలు చెలరేగే విధంగా పిచ్చి పిచ్చి కోతలు కోస్తే బొక్కలో వేసి మక్కెలెరగదీస్తా.
ఓహో అలాగా. అసలు మా వాళ్ళు చేసిన తప్పేంటి? ఏదో సినిమా డైలాగులు పెట్టుకున్నారు, మరి సినిమాలో ఎందుకు పెట్టారయ్యా డైలాగులు? ఓ పెద్ద మనిషి, సెన్సార్ కటింగ్ చేయాలి కదా.
నువ్వు అసలు మనిషి వేనా అని అడుగుతున్నా. సినిమాకే నిజ జీవితానికే లింక్ చేస్తావా? సినిమాలు అందులో పాత్రలన్నీ కల్పితాలు. ప్రేక్షకుణ్ణి ఎంటర్టైన్ చేయడానికి సినిమాలు చేస్తారు, అది కూడా తెలీదా నీకు?
తెలుసులేవయ్యా, బాలయ్య సినిమాలు చూస్తూ పెరిగినోడిని.
మరి సినిమాని సినిమాలా చూడాలి. సినిమాల్లో నరికేస్తా ఉంటే, సినిమాల్లో నరుకుడుంటే నిజంగా బయట నరకమని అర్థం
కాదనుకో. మీ దత్తపుత్రుడు పవన్ సినిమాల్లో కూడా ఎన్నో భయంకరమైన డైలాగ్స్ ఉన్నాయి. మీ వాళ్ళు కూడా డైలాగ్స్ చెప్పుకుంటారు కదా, మేమేమైనా అన్నామా? మరి మా వాళ్ళ డైలాగ్స్ చెప్తే ఏంది తప్ప?
తప్ప తప్పున్నారా? ఉన్న డైలాగు చెప్పుకుంటే ఎవ్వడేమనడు. కానీ మీరు డైలాగులు మార్చి మాకు వర్తించేలా రాసి మమ్మల్ని బెదిరించాలని చూస్తే ఊరుకునేది లేదు.
సినిమా డైలాగులే మా వాళ్ళు ఏదో కొంచెం మార్చి రాసుకున్నారు, కొంచెం అంటే కొంచెమే, దానిలో తప్పేముంది? దానిలో తప్పేముంది స్వామి? ఆ మాత్రం దానికి అరెస్టులు చేస్తారా?
మమ్మల్ని రెచ్చగొట్టేలా మాట్లాడి మళ్ళీ తప్పేముందంటావా? ఎగస్ట్రాలు చేస్తే తోలు తీస్తాం ఎవరికైనా సరే.
మీరు అలా తోలు తీస్తూ ఉంటే మేమేం చూస్తూ ఊరుకోం. ముందు మీరు ఇచ్చిన హామీలు ఇవ్వండి, తర్వాత మా పైన కక్ష సాధింపు చర్యలు చూసుకోండి.
మేం చేసే పనులు మాకు తెలుసు. ముందు నీ బూత్ బ్యాచ్ని నోరు అదుపులో పెట్టుకోమని చెప్పు.
మేమింతే, మా పద్ధతి ఇంతే, ఏం చేసుకుంటావో చేసుకో, ఎవ్వరికి భయపడేదే లేదు, అసలు తగ్గేదేలే.
పద్ధతి మార్చుకోకపోతే పతనం అయిపోయేది నువ్వే. నేను కొంతవరకే సహనం పాటిస్తా, అది గీత దాటితే మీకు పులుసు గారిపోతుంది. ఆ తొర్రి పళ్ళ నానేగాళ్ళంటి వాళ్లతో పిచ్చి పిచ్చి డైలాగులు చెప్పేస్తున్నావు. ఖబర్దార్, మీ అందరికీ త్వరలోనే చుక్కలు చూపిస్తా, ఆ విషయం గుర్తుపెట్టుకో.
అబష, నేను అధికారంలోకి వచ్చే వరకే, తర్వాత నీ పని నేను చెప్తా, అసలు సినిమా నేను చూపిస్తా.
నీ వెనక నీ బూతు బ్యాచ్ ఉన్నారు, నా వెనక అసలైన సింహం కొణిదల కొదమ సింహం పవన్ కళ్యాణ్ ఉన్నాడు. నువ్వు నోరెత్తితే నిన్ను వేటాడేస్తాడు, సినిమా చూపిస్తాడంట సినిమా. పోవయా.
నేనంత తొందరగా పోన్లే గానీ నన్ను అధపాతాళానికి పడేస్తారా? నా గుండె రగిలిపోతా ఉంది. నేను కూర్చోవలసిన ప్లేస్లో, నేను కూర్చోవలసిన సీఎం ప్లేస్లో మీరు కూర్చుంటారా? అస్సలు ఊరుకోను. మా బ్యాచ్ని రెచ్చగొడతా, అడ్డొచ్చిన వాళ్ళను పక్కకి తప్పిస్తా, ఏమైనా చేస్తా.
ఏయ్ పిచ్చి సైకో, మీ పిల్ల బ్యాచ్కి భయపడే సమస్య లేదు. 40 years industry ఇక్కడ. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నువ్వు ఇంకా పుట్టలేదు, నీకేం తెలుసు రాజకీయం?
నాకు తెలిసింది శవ రాజకీయంలే, మీ రాజకీయాలతో మాకు పని లేదు.
సొంత బాబాయిని లేపేసి తల్లి చెల్లికి అన్యాయం చేసి పెద్ద నీతిమంతుల్లా మహాడుతున్నావు. ప్రజలన్నీ చూస్తున్నారు శవాల్ రెడ్డి.
చూస్తే చూడని, ప్రజలు కోరుకునేది కూడా మొండితనాన్నే, గట్టిగా మాట్లాడేవాడినే కోరుకుంటారు. నాలాంటి నాయకుడి వెంట ప్రజలు ఎప్పుడూ ఉంటారు.
చూశాంగా మొన్న 2029లో కూడా అంతే. ఇంకెన్నాళ్ళు నువ్వు డబ్బాలు కొట్టుకుంటావు? మైకుల ముందు నువ్వెన్ని మరిగినా నిన్నెవడు దేకడు. చెప్పినంత వరకు చాలు, పోయి ప్యాలెస్ లో బజ్జమ్మ సైకోరెడ్డి. పో.
చిన్నాయనా.